బ్రహ్మదేవుడు సంకల్పించిన ఆ దివ్య నాటకము భూలోకమున అచ్చేదరాజ్యమున అంకురించినది. ప్రధాతుడనే ధర్మపరాయణుడైన రాజుకు నారదుని అంశతో ధర్మప్రసూతుడు జన్మించెను. అతని వెనువెంటనే అభేద్యాను పుత్రిక ఉదయించినది. ప్రధాతుడు తన బిడ్డల పట్ల ఎటువంటి వివక్ష చూపక పుత్రునితో సమానముగా పుత్రికను కూడా సకల శాస్త్రములలో అస్త్రశాస్త్ర విద్యలలో నిష్ణాతురాలిని చేసెను. ధర్మప్రసూతుడు శాంతమునకు ధర్మవిచక్షణకు మారుపేరుగా నిలిస్తే అభేద్య అగ్నిజ్వాల వంటి పరాక్రమముతో అసమాన సౌందర్యముతో విరాజిల్లుతోంది. అట్టి తరుణమున పొరుగు రాజ్యమైన సహారాజ్య ప్రభువు సర్వేచ్ఛుడు అపరిమితమైన అహంకారముతో అచ్చేదరాజ్యమును హస్తగతం చేసుకోవాలనే దురాశతో ఒక మహాసైన్యమును వెంటబెట్టుకుని దండెట్టి వచ్చెను.
సర్వేచ్ఛుడు పేరులోనే సమస్తాన్ని కోరుకునేవాడు అని అర్థం కలిగిన అతడు సమస్త భూమండలాన్ని తన పాదాక్రాంతం చేసుకోవాలనే తపనగల మహాపరాక్రమశాలి. 30 ఏళ్ల ప్రాయంలోనివాడు. మన్మథుడిని తలదన్నే సౌందర్యం, పర్వత సమానమైన దేహదారుఢ్యం కలిగినవాడు. యుద్ధవిద్యలందు అతనికి సాటివచ్చే వీరుడు ఆ జంబూద్వీపంలోనే లేడు. కేవలం బాహుబలమే కాదు, కుతంత్రాలను పన్నడంలోనూ శత్రువుల వ్యూహాలను చిత్తు చేయడంలోనూ అతడు సిద్ధహస్తుడు. ఈ భూభాగానంతటినీ ఏకఛత్రాధిపత్యం కిందకు తీసుకురావాలనేది అతని జీవిత ఆశయం. అందుకే తన ప్రయాణంలో ఎదురైన రాజ్యాలను సామరస్యంతో సామంతులుగా చేర్చుకోవడం, అంగీకరించని వారిపై యుద్ధం ప్రకటించి వారిని తన పాలనలోకి తెచ్చుకోవడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. ఇంతటి ఘనతగల సర్వేచ్ఛుడు ఇప్పటికీ అవివాహితుడు. అతని తల్లిదండ్రులు, సహారాజ్య వృద్ధ రాజదంపతులు అతనికోసం ముల్లోకాలలోని రాజకుమార్తెల చిత్రపటాలను తెప్పించి చూపారు. అందచందాలు, గుణగణాలు కలిగిన ఎందరో సుందరీమణుల సంబంధాలు వచ్చినా ఏ ఒక్కరూ అతని మనసును గెలవలేకపోయారు. నా పరాక్రమాన్ని తట్టుకోగల, నా ఆశయాలను పంచుకోగల ధీరవనిత దొరికినప్పుడే నేను గృహస్థాశ్రమంలో అడుగుపెట్టాను అని భీష్మించుకుని కూర్చున్నాడు. రాజ్యాలను జయించడం సులభమని భావించిన ఆ వీరుడికి తన మనసును దోచుకునే వ్యక్తి ఎక్కడుందో తెలియలేదు. అట్టి తరుణంలోనే అచ్చేతరాజ్యంపై కన్నువేసిన సర్వేచ్ఛుడు అక్కడ తనకెదురు కాబోయే అగ్నిశిఖ వంటి అభేద్య గురించి ఊహించలేకపోయాడు.
యుద్ధభూమిలో ధర్మప్రసూతుడు తన వ్యూహచతురతతో సర్వేచ్ఛుడు సైన్యాన్ని నిలువరిస్తుండగా సర్వేచ్ఛుడు ఒక రహస్య కుతంత్రముతో కొంతమంది వీరసైనికులను అంతఃపురముపైకి పంపెను. రాజభవనమున కేవలము స్త్రీలే ఉంటారని, సులభముగా లొంగతీసుకోవచ్చని తలచిన సర్వేచ్ఛుడు కూడా వారిని అనుసరిస్తూ లోపలికి ప్రవేశించెను. కాని అక్కడ అతనికి ఎదురైన దృశ్యం అతని ఊహలకు అందనిది. వీరనారి అభేద్య తన కేశబంధమును బిగించి ఖడ్గమును చేబోని కాళికాదేవిలా శత్రువుల మధ్య తాండవమాడుకోంది. ఆమె ఖడ్గఘాతాలకు సైనికులు చెల్లాచెదురవుతున్నారు. ఆ పోరాట పటిమను, ఆమె కళ్లలోని తీక్షణతను చూసిన సర్వేచ్ఛుడు ఒక్క క్షణం స్తంభించిపోయాడు.
యుద్ధోన్మాదంతో వచ్చిన అతని హృదయమున ఒక్కసారిగా అనురాగవీణలు మ్రోగినవి. ఆమె సౌందర్యమును సాహసమును చూసి అతని మనసుపడిన ఆరాటము కవిత్వములా అతనిలో మెదిలినది.
ఆహా, రణరంగమున మెరిసే రవిబింబమా ఈ లలనా? ఖడ్గధారల చాటున దాగియున్న కమలదళమా? గర్జించే సింహకిశోరమా? లేక గీతాలు పాడే వీణానాదమా? శత్రువుగా వచ్చి ఈ సుందరి దాపున బందీగా చిక్కిన నా ప్రాణము, రక్తసిక్తమైన ఈ నేలపై ప్రేమ పారిజాతము వికసించినదేమి?
అని తనలో తాను మురిసిపోయాడు. ఆమె ఖడ్గవిన్యాసము ఒక నృత్యంలా అతనికి తోచింది. ఆమె చెమట చుక్కలు ముత్యాల్లా మెరుస్తుంటే కోపంతో ఎర్రబడిన ఆమె ముఖము సంధ్యాసమయపు సూర్యుడిలా అతనికి కనిపించింది. గెలుపుపై ఉన్న ఆశ చచ్చిపోయింది. కేవలం ఆమె అనుగ్రహం కోసం అతని మనసు తహతహలానింది. ఇంతటి వీరవనితను గాయపరచడం మహాపాపమని తలచిన సర్వేచ్ఛుడు తక్షణమే యుద్ధవిరమణ ప్రకటించి తన సైన్యాన్ని వెనక్కి పిలిచాడు. అప్పటివరకు గంభీరంగా యుద్ధం చేసిన రాజు ఒక్కసారిగా ముగ్ధచిత్తంతో పలాయనం చిత్తగిస్తున్నట్లుగా వెనుతిరిగి వెళ్లడం చూసి అచ్ఛేదరాజ్య సైనికులు విస్తుపోయారు. ధర్మప్రసూతుడు సైతం ఆశ్చర్యముతో ఈ వీరుడు పరాక్రమము చూపక పారిపోవుటనేమిటి అని నవ్వుకున్నాడు. కాని వారికి తెలియదు, సర్వేచ్ఛుడు పారిపోయినది భయముతో కాదు, అభేద్య చేతిలో తన మనసును ఓడిపోయి ఆ మధుర వేదనను భరించలేక. అలా ఒక రక్తపాత యుద్ధము కావలసిన చోట అద్భుతమైన ప్రేమకథకు నాంది పలికినది. ఆ రాత్రి సర్వేచ్ఛుడికి నిదుర కరువైనది. కళ్ళు మూస్తే అభేద్య ఖడ్గపు మెరుపులు, కళ్ళు తెరిస్తే ఆమె వీర శృంగార రూపమే కనిపిస్తోంది. యుద్ధము గెలవాలని వచ్చినవాడు ఒక మనసును గెలవడానికి కావలసిన అర్హతను వెతుక్కోవడం ప్రారంభించాడు. నారదుని అంశతో పుట్టిన ధర్మప్రసూతుడు తన విచక్షణతో ఈ మార్పును గమనించాడు. రాబోయే కాలమున ఈ ప్రేమ ఏ మలుపు తిరుగుతుందో అని యోచిస్తూ చిరునవ్వు చిందించాడు. ఇటు అభేద్య మాత్రం తనను చూసి శత్రువు ఎందుకు వెనుతిరిగాడో అర్థంకాక తన ఖడ్గాన్ని శుభ్రం చేసుకుంటూ ఆలోచనలో పడింది. సర్వేచ్ఛుడి శిబిరంలో పరిస్థితి వింతగా ఉంది. యుద్ధతంత్రాలను చర్చించాల్సిన ఆ సమయాన సర్వేచ్ఛుడు తన కరవాలాన్ని పక్కనపెట్టి గడ్డం కింద చెయ్యి వేసుకుని ఆకాశంలోని చందమామ వైపు దీక్షగా చూస్తున్నాడు. అది గమనించిన అతని ప్రాణమిత్రుడు మరియు ఆ రాజ్య సర్వసైన్యాధ్యక్షుడు అయిన భైరవుడు తలపట్టుకున్నాడు.
మిత్రమా, శత్రువుల గుండెల్లో నిద్రపోయే సర్వేచ్ఛుడువేనా నువ్వు? లేక నీ రూపంలో ఉన్న మరేదైనా వింతజీవివా? నిన్నటిదాకా భూమండలాన్ని జయిస్తా అన్నావ్, ఇప్పుడేమో ఈ సగం రాత్రివేళ గోడవైపు చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతున్నావ్. నీకు యుద్ధపిచ్చి వదిలి ప్రేమపిచ్చి పట్టినట్టుంది అని భైరవుడు ఎగతాళిగా నవ్వాడు.
సర్వేచ్ఛుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకుని, భైరవా, నువ్వు ఆమె పరాక్రమాన్ని చూశావ్, కాని నేను ఆమె కళ్లల్లో మెరిసే మెరుపును చూశాను. ఆ కత్తిదెబ్బల్లో కూడా ఒక సంగీతముంది మిత్రమా. ఆమె నన్ను చూసినప్పుడు నా గుండెలో 1000 వీణలు ఒక్కసారిగా మోగాయి. మన్మధుడు తన పూలబాణాలన్నింటినీ ఒక్కసారిగా నామీదే ప్రయోగించినట్టనిపిస్తోంది అన్నాడు. భైరవుడు వెటకారంగా, బాణాలా, పూలబాణాలా? అబ్బే, అవి పూలబాణాలు కాదు మిత్రమా, ఆమె విసిరిన గండ్ర గొడ్డళ్లు నీ బుర్రలోకి దిగినట్టున్నాయి. అందుకే ఇలా పిచ్చిపిచ్చిగా మాట్లాడుతున్నావ్. యుద్ధరంగంలో పారిపోయి వచ్చి ఇక్కడ కవిత్వం రాస్తావా? నీ తల్లిదండ్రులు వింటే ఈ ప్రేమపురాణం విని మూర్ఛపోతారు అన్నాడు.
నువ్వేమన్నా అనుకో భైరవా, నాకీ రాజ్యం వద్దు, ఈ కిరీటం వద్దు. నాకొక్కసారి ఆమెను చూడాలనుంది. ఆమెతో మాట్లాడకపోతే నా ప్రాణాలు గాలిలో కలిసిపోయేలా ఉన్నాయి. మనమిప్పుడే ఆ అంతఃపురానికి వెళ్తున్నాం అని సర్వేచ్ఛుడు లేచి నిలబడ్డాడు. భైరవుడు కంగారుగా, పిచ్చా నీకు? అది శత్రువుల అంతఃపురం. అక్కడికి వెళ్తే మనల్ని పూలదండలతో ఆహ్వానించరు, ఈటలతో పొడుస్తారు. అయినా ఈ అర్ధరాత్రివేళ దొంగల్లా వెళ్లడమేంటి? మన పరువేమవుతుంది అని నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కాని సర్వేచ్ఛుడు మొండి పట్టుపట్టాడు. మిత్రుడివని నిన్నడిగితే ఇలాంటి నీతులు చెప్తావా? నువ్వు రాకపోతే నేనొక్కణ్ణే వెళ్తాను. ఒకవేళ నేనక్కడ దొరికిపోతే సర్వేచ్ఛుడు ప్రేమకోసం బలి అయ్యాడు అని నా సమాధిమీద రాయించు అని అలిగాడు. భైరవుడు చేసేది లేక తన నుదిటిపై కొట్టుకుని, నీ పిచ్చికి మందు లేదు మిత్రమా, సరే పద, ఒకవేళ మనం దొరికిపోతే ఈ పిచ్చోణ్ణి నేనే కాపాడాలి అని యముడితో కూడా గొడవపడాల్సి వస్తుంది, పద చద్దాం అని బలవంతంగా సర్వేచ్ఛుడి వెంట బయల్దేరాడు. చీకటి చాటున వెళ్తున్నంతసేపు భైరవుడు, చూడు, మనం మహారాజులం, సైన్యాధ్యక్షులం, ఇలా గోడలు దూకడమేంటో, పొదలచాటున దాక్కోవడమేంటో, అంతా ఆ మన్మథుడిదే తప్పు అని గొణుగుతూనే ఉన్నాడు. చీకటి చాటున అడుగులు వేస్తూ ద్వారపాలకుల కన్నుగప్పి వారు అంతఃపురం ప్రాకారం వద్దకు చేరుకున్నారు. లోపలికి వెళ్లే దారి దొరకక ఒక పొదచాటున మాటువేసి ఉండగా అకస్మాత్తుగా అంతఃపురం వెనుకవైపు ఒక సురంగమార్గం నుండి ఒక వెలుగు ప్రత్యక్షమైంది. అది అభేద్య. ఆమె తన చేతిలోని దీపాన్ని, కావడాను ఆర్పేసి రహస్యంగా బయటకు రావడం గమనించారు. సర్వేచ్ఛుడు సైగ చేయగా భైరవుడు, మనం చక్రవర్తులమా లేక దొంగలమా అని గొణుగుతూనే ఆమెను వెంబడించాడు. తీరా చూస్తే ఆమె సముద్రతీరం వైపు వెళ్ళింది. అక్కడ ఆమె కోసం ఆమె చెలికత్తెలు ఎదురుచూస్తున్నారు. అక్కడ అభేద్య తన రాజరికపు గంభీరతను పక్కనపెట్టి ఒక సామాన్య యువతిలా చెలికత్తెలతో కలిసి కేరింతలు కొడుతూ ఆడుకోవడం మొదలుపెట్టింది.
వెన్నెల కురుస్తున్న సముద్రతీరం ఆ రాత్రి ఒక వింతైన కావ్యానికి వేదికైంది. అలల హోరుకు తోడుగా అందెల సవ్వడి, ఆపై ఆట పట్టించే ఆడపడుచుల కిలకిలారావాలు ఆ నిషీధిని ఒక మోహనరాగములా మార్చాయి. దూరంగా ఒక పెద్ద బండరాయి చాటున శ్వాస బిగపట్టి నిలబడి ఉన్నారు సర్వేచ్ఛుడు మరియు భైరవుడు. అభేద్య తన రాజరికపు ఆభరణాలను, గంభీరతను అంతఃపురంలోనే వదిలేసి కేవలం ఒక తెల్లని పట్టువస్త్రం ధరించి చెలికత్తెల మధ్య ఒక సామాన్య యువతిలా కేరింతలు కొడుతోంది. ఆమె చెలికత్తెలు చుట్టూ చేరి చేతులు కలిపి ఒక పాటలు అందుకున్నారు. రణరంగమున సింహమై దూకిన చిందది, కంటి చూపుతో కోటలు దాటిన వీరనారి, కత్తి పట్టకముందే శత్రువు పారిపోగా చిన్నదాని మనసు ఏ తీరము చేరినది అని పాడుతూ అభేద్యను చుట్టుముట్టారు. పాట ముగియగానే ఒక చెలికత్తె అభేద్య బుగ్గను గిల్లి, ఏమే అభేద్య, ఆ సర్వేచ్ఛుడు అంత పెద్ద చక్రవర్తి అని పేరు. నీ ఖడ్గపు మెరుపులు చూసి కనీసం కత్తికూడా ఎత్తకుండా వెనుతిరిగాడు. అది భయమా లేక నీ అందం చూసి పుట్టిన మైకమా అని అడిగింది. మరో చెలికత్తె నవ్వుతూ, అవునవును, ఆ సమయంలో ఆయన కళ్ళు చూశావా? యుద్ధం చేయడానికి వచ్చినవాడిలా లేడు, కవితలు రాసే కవిలా ఉన్నాడు. నీ కత్తి గొంతు దగ్గరకు వస్తున్నా ఆయన మాత్రం నీ ముఖం చూస్తూ మైమరిచిపోయాడు. పాపం, మన్మథుడి బాణం మన యుద్ధనారి ఖడ్గం కంటే ముందే ఆయన గుండెల్లో దిగిపోయినట్టుంది.
బండరాయి చాటున ఇదంతా వింటున్న సర్వేచ్ఛుడి ముఖం సిగ్గుతో ఎర్రబడింది. 30 ఏళ్ల ప్రాయంలో ఎందరో శత్రువుల తలలు నరికిన ఆ వీరుడు ఇప్పుడొక చిన్న పిల్లాడిలా తన మిత్రుడి వెనక దాక్కుంటున్నాడు. భైరవుడు తన నవ్వు ఆపుకోవడానికి నానా తంటాలు పడుతూ సర్వేచ్ఛుడిని మోచేత్తో పొడుస్తూ, విన్నావా మిత్రమా, నీ మొగల్తూరు మన్మథరూపం గురించి అక్కడ చర్చ జరుగుతోంది. ఆవిడ కత్తి తీస్తే నువ్వు కవితలు చదివావట కదా, ఎంత పరువు తీశావు మిత్రమా అని గుసగుసగా ఎగతాళి చేశాడు. సర్వేచ్ఛుడు సిగ్గుతో తలవంచుకుని, ఆపవయ్యా నీ పరిహాసం, నేనలా చూశానో లేదో వీళ్లకెలా తెలిసింది, అయినా ఆమె గురించి వీళ్లు ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూడు అని మురిసిపోతున్నాడు. భైరవుడు వెటకారంగా, అవును, నీ గురించి వాళ్లు మంచిగానే చెబుతున్నారు కాని నీ ప్రియురాలు మాత్రం ఇంకా నోరు విప్పలేదు, చూడు ఆమె ఏం చెబుతుందో అన్నాడు. అప్పుడు అభేద్య ఒక చిన్న విరుపుతో సముద్రపు నీటిని దోసిలితో పైకి చల్లుతూ గంభీరంగా ఇలా అంది. ఛీ, చాలు ఆపండి. పరాక్రమంలేని అందం దేనికి? పగవాడి ఎదుట ఆయుధం దించినవాడు ఎవడైనా పిరికివాడే. అంతగా నన్నిష్టపడితే ఆ రోజే నేరుగా నా ముందుకు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాలి. అలా కాకుండా వీపుచూపి పారిపోయేవాడు అసలు మొనగాడే కాదు. అతను కేవలం ఒక భ్రమలో ఉన్న పిరికి సన్నాసి. అతని కళ్లలో కనిపించినది అనురాగం కాదు, అసమర్థత. యుద్ధం చెయ్యలేక నా పరాక్రమానికి భయపడి సాకులు వెతుక్కుంటున్నాడా సర్వేచ్ఛుడు.
అభేద్య మాటలకు సర్వేచ్చుడి గుండెల్లో ఒక ముళ్ళు గుచ్చుకున్నట్లయింది. సిగ్గుపడుతూ ఆమె మాటలను ఆస్వాదిద్దామనుకున్నవాడికి ఆ పిరికి సన్నాసి అనే మాట వినగానే రక్తముడికిపోయింది. భైరవుడిక నవ్వు ఆపుకోలేక, విన్నావా, కవిత్వం, మన్మథ బాణాలు అన్నీ సముద్రంలో కలిసిపోయాయి. ఆవిడ నిన్ను పిరికి సన్నాసి అని నిశ్చయించుకుంది. ఇంకా ఇక్కడే దాక్కుంటే రేపు పొద్దున్నే ఈ వార్త ఊరంతా పాకుతుంది. మన రాజ్యానికి వెళ్ళాట నీకు ఏనుగుమీద బదులు గాడిదమీద ఊరేగింపు చేస్తారు అని భైరవుడు మొహమ్మీదే నవ్వేశాడు. సర్వేచ్చుడు తన ఆహానికి గాయం తగలడంతో మౌనంగా ఉన్నవాడల్లా ఒక్కసారిగా తన ఖడ్గాన్ని బిగపట్టాడు. భైరవా, నా హృదయంలోని ప్రేమని ఆమె పిరికితనమనుకుంటోందా? రణభూమిలో ఆమెను గాయపరచడమిష్టంలేక వెనుతిరిగాను. అది నా గొప్పతనమనుకుంటే ఆమె పారిపోయినవాడిని పిరికివాడిని ముద్రవేస్తుందా? సింహం నాలుగడుగులు వెనక్కివేసింది అంటే అది భయంతో కాదు, అంతకంటే వేగంగా వేటాడడం కోసమని ఆమెకు తెలియదా అని ఆవేశంగా అన్నాడు. భైరవుడు నవ్వుతూనే, అది మాకు తెలుసు మిత్రమా, కాని ఆమెకు తెలియాలి కదా. చూడు, ఇప్పటికైనా ఆ పొదలచాటు నుండి బయటకు వెళ్ళి నీ ప్రతాపమేంటో చూపించు. లేదంటే ఈ రాత్రంతా ఆమె నిన్ను తిడుతూనే ఉంటుంది, మనం వింటూనే ఉండాలి అన్నాడు. సర్వేచ్చుడు తన ఆవేశాన్ని అణచుకుంటూ ఆమెవైపు తీక్షణంగా చూస్తూ, వస్తాను, ఖచ్చితంగా ఆమె ముందుకు వస్తాను, కాని ఇప్పుడు కాదు. ఆమె అన్నట్లు దొంగలా రాను, ఒక వీరుడిలా, ఆమె గర్వాన్ని దించే యోధుడిలా అందరి ముందే ఆమె మనసు గెలుచుకుంటాను అని మనసులో నిశ్చయించుకున్నాడు. కాని అభేద్య మాత్రం తన చెలికత్తెలతో కలిసి సర్వేచ్చుడిని రకరకాలుగా ఆటపట్టిస్తూ నవ్వుకుంటూనే ఉంది. ఆ నవ్వు సర్వేచ్చుడికి ఒక సవాల్లా వినిపించింది. సర్వేచ్చుడి హృదయం అభేద్య విసిరిన పిరికి సన్నాసి అనే నిందకు రగిలిపోతోంది. తనలోని వీరత్వాన్ని ఇప్పుడే నిరూపించుకోవాలని ఉన్న మిత్రుడు భైరవుడి మాటలతో సంయమనం పాటించాడు. కాని ఆమె మనసును గెలవాలంటే ఒక మధురమైన తంత్రం పన్నాలని నిశ్చయించుకున్నాడు. భైరవ, అటుచూడు, ఆమె ఆభరణాలన్నీ తీసి పక్కనపెట్టి నీటిలో ఆడుకుంటోంది. నువ్వెళ్ళి ఆమెకు అత్యంత ప్రియమైన ఒక మేలైన ఆభరణాన్ని దొంగిలించి తీసుకురా అని ఆజ్ఞాపించాడు సర్వేచ్చుడు. భైరవుడు నోరు వెళ్లబెట్టి, మిత్రమా, దేశాలను జయించే సర్వసైన్యాధ్యక్షుడిని చివరకు ఆడవాళ్ల నగలు దొంగిలించే దొంగగా మారుస్తున్నావా అని గొణిగిన మిత్రుడి ప్రేమకోసం మెల్లగా పాకుతూ వెళ్ళి అక్కడ ఇసుకలో ఉన్న ఒక బంగారు కంకణాన్ని లాఘవంగా తెచ్చి సర్వేచ్చుని చేతిలో పెట్టాడు. అక్కడ అభేద్య ఇంకా సర్వేచ్చుణ్ణి చులకన చేస్తూ నవ్వుతుండటం చూసి సర్వేచ్చుడు తన ఆవేశాన్ని ఒక బాణంగా మార్చాడు. తన వింటిని ఎక్కుపెట్టి ఊరి పొలిమేరలో ఉన్న ఒక మహావృక్షాన్ని గురిపెట్టి విడిచాడు. ఆ బాణం వేగానికి, దాని ఘోషకు ఆ చెట్టు కొమ్మల్లో నిద్రిస్తున్న వేలాది పక్షులు ఒక్కసారిగా రెక్కల చప్పుడు చేస్తూ కేరింతలు కొడుతూ ఆకాశంలోకి ఎగిరాయి. ఆ అకస్మాత్తు శబ్దానికి గ్రామ ప్రజల నిద్రభంగమై, ఏమైంది, శత్రువుల దాడి జరిగిందా అని ఒకరినొకరు పిలుచుకుంటూ గుంపులుగా బయటకు రాసాగారు. జనం వస్తున్నారన్న ఆందోళనతో అభేద్య ఆమె చెలికత్తెలు కంగారుగా అక్కడ తాము విడిచిన వస్తువులను ఏరుకొని చీకటి చాటున రహస్య సురంగ మార్గం వైపు పారిపోయారు.
సర్వేచ్ఛుడు, భైరవుడు కూడా అక్కడి నుండి నిశ్శబ్దంగా నిష్క్రమించారు. తీరా అంతఃపురానికి వెళ్ళాక అభేద్యకు గుండె ఆగినంత పనైంది. తన చేతికున్న కంకణం కనిపించటం లేదు. అది కేవలం బంగారం కాదు, తన తల్లి తాళిబొట్టుతో చేయించుకున్న జ్ఞాపకం. తల్లిలేని తనకు ఆ కంకణమే సర్వస్వం. ఈ విషయం తండ్రికి తెలిస్తే తాను రహస్యంగా బయటకు వెళ్లిన విషయం బయటపడుతుంది. అందుకే ఆ రాత్రి మళ్లీ తన చెలికత్తెలతో కలిసి సముద్రతీరానికి చేరుకుంది. కాని అక్కడ కంకణం దొరకలేదు. అసలా పక్షులు ఎందుకలా ఎగిరాయి అన్న అనుమానంతో అభేద్య ఆ చెట్ల పొదలవైపు వెళ్ళింది. అక్కడ చెట్టుకు గుచ్చుకుని ఉన్న బాణాన్ని చూసి ఆమె విస్తుపోయింది. అది ఎవరో కావాలని చేసిన పని అని ఆమెకు అర్థమైంది. ఆ బాణం వచ్చిన దిశగా ఆమె ప్రయాణం సాగించగా వెన్నెల వెలుతుర్లో సముద్రపు ఇసుకతో అద్భుతంగా తీర్చిదిద్దిన ఒక బాట కనిపించింది. ఆ బాట చివర ఇసుకతో చేసిన ఒక విగ్రహముంది. అది అచ్చం అభేద్య రూపరేఖలతో ఉంది. ఆ విగ్రహం మెడలో ఆమె పోగొట్టుకున్న కంకణం మంగళసూత్రంలా మెరుస్తోంది. దాని పక్కనే గంభీరంగా ఉన్న సర్వేచ్ఛుడి ఇసుక విగ్రహం కూడా ఉంది.
అభేద్యకు అంతా అర్థమైంది. తనను ఆట పట్టించినవాడెవరో తెలిసిపోయింది. ఆమె ఆ విగ్రహం దగ్గరకు వెళ్లి ఆ తాళిబొట్టు దగ్గర కత్తి మొనను పెట్టి తన చెలికత్తె ఇందుమతితో పరిహాసంగా అంది. ఇది చూస్తుంటే ఒక పిరికివాడికి ఒక వీరనారికి వివాహమైనట్లుంది ఇందుమతి. పాపమీ నారికు తెలియదు కాబోలు తను కట్టుకున్నవాడు ఒక పిరికి సన్నాసి అని. తెలిస్తే ఇలా తాళి కట్టించుకునేదా? ఒకవేళ ఈ పిరికివాడు యుద్ధంలో భయపడి చనిపోతే పాపమీమె పరిస్థితి ఏంటి అని నవ్వుతూ, యుద్ధంలో వెన్ను చూపినప్పుడే వాడు మరణించినట్టు లెక్క. అటువంటి వాడి తాళి ఈమె మెడలో ఎందుకు? దీన్ని తెంపేస్తే సరిపోతుంది కదా అని కత్తితో ఆ కంకణాన్ని పైకి లేపింది. అంతే, అకస్మాత్తుగా ఆమె మెడపై ఒక ఖడ్గం మెరిసింది. వెనుక నుండి సర్వేచ్ఛుడు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ఉన్నవారంతా భయంతో గజగజలాడారు. సర్వేచ్ఛుడు ఆమె కళ్లలోకి చూస్తూ, నిజమైన భారత స్త్రీ ఎప్పుడూ సుమంగళిగానే మరణించాలని కోరుకుంటుంది. అందులోనూ వీరనారి తన భర్త చనిపోతుంటే చూస్తూ ఊరుకుంటుందా? భర్త ఒడిలోనే సుఖంగా కన్నుమూయాలనుకుంటుంది కదా అని ఆమెను తన బాహువుల్లోకి బలంగా లాక్కున్నాడు. అభేద్య ఏమాత్రం బెదరకుండా, ఓహో, అయితే తమరు భార్యచాటు భర్త అవ్వాలనుకుంటున్నారన్నమాట అని గడసరిగా సమాధానమిచ్చింది. సర్వేచ్ఛుడు నవ్వి, అందం ధైర్యం మాత్రమే అనుకున్నాను, మాటకరితనం కూడా ఉందే నీ దగ్గర. నీ యుద్ధ నైపుణ్యాన్ని చూసి ముగ్ధుడనయ్యాను, అందం చూసి మైమరిచిపోయాను. ఇప్పుడు నీ చమత్కారం చూస్తుంటే ఇప్పుడే నీకు భర్తనైపోదామన్నంత ఆశగా ఉంది అని కవితాత్మకంగా పలికాడు. తాళికడితే మొగుడవుతాడు కాని మగాడు కాదు. నేను ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అభేద్య కటువుగా అంది. అయితే నీకు మగాడిలా తాళికట్టి మొగుడ్ని అవ్వమంటావా? కాసుకో అని సర్వేచ్ఛుడు ఆవేశముతో, అయితే చూడు, ఈ రాత్రి ఈ వెన్నెల సాక్షిగా
నీ రౌద్రాన్ని నా శృంగారముతో జయిస్తాను. నీ రక్తపు దారలను నా అనురాగ సింధూరముతో మారుస్తాను. నీవు కోరుకున్న ఆ మగాడెవరో ఈ క్షణమే నీకు రుచి చూపిస్తాను. ఖడ్గము పట్టుకో అభేద్య, ఈ యుద్ధము ఆగిపోయేది నీవు నా బాహువుల్లో బందీ అయినప్పుడే అని సర్వేచ్ఛుడు సవాలు విసిరాడు.
ఆ వెన్నెల రాత్రి సముద్రతీరమున జరిగిన ఆ ఘట్టము కేవలము ఒక వివాహము కాదు. అది రెండు మహాసముద్రాల కలయిక, రెండు నిప్పు కణికల మధ్య సాగిన అనురాగ తాండవము. సర్వేచ్ఛుడు విసిరిన సవాల్కు అభేద్య ఖడ్గము సమాధానము చెప్పగా, ఆమె రౌద్రానికి సర్వేచ్ఛుడి అనురాగము ఎదురు నిలిచింది. వారి మధ్య సాగిన ఆ శృంగార యుద్ధము మరియు వివాహ ఘట్టము ఇట్లు సాగింది. సర్వేచ్ఛుడు సవాలు విసరగానే అభేద్య తన ఖడ్గాన్ని గాల్లోకి లేపి మెరుపు వేగంతో అతనిపైకి దూకింది. నా ఖడ్గం నీ మెడను తాకితే అది మృత్యువుకు సంకేతం, సిద్ధమా అని గర్జించింది. సర్వేచ్ఛుడు చిరునవ్వుతో, నీ చేతిలో మరణము కూడా నాకు అమరత్వమే అని తన ఖడ్గంతో అడ్డుకున్నాడు. కత్తుల ఢీకునే చప్పుడులోన కౌగిలింతల సవ్వడి వినబడెనా? రౌద్రము నిండిన కన్నులలోన రాగపు వీణలు మ్రోగినవా? వీరుడు వేసే ప్రతి అడుగున విరహపు వేదన కరిగెనా? అగ్ని సాక్షిగా సాగిన యుద్ధం అనురాగమంత్రమై నిలిచెనా? అభేద్య కత్తిదాడులకు వెనక్కి తగ్గకుండా సర్వేచ్ఛుడు ఒక అద్భుతమైన ప్రణయ నృత్యం చేస్తున్నట్లు ఆమె దాడులను తప్పించుకుంటూ దగ్గరకు రాసాగాడు. ఆమె కత్తి మెరుపు వేగంతో అతని భుజాన్ని తాకింది. చుయ్యున రక్తం చిమ్మింది. కాని సర్వేచ్ఛుడు నొప్పిని మరచి ఆ రక్తపు బుట్టును తన వేలితో అత్తి ఒక్క ఉదుటున ఆమె ముందుకు దూకి అభేద్య నుదుట సింధూరంగా దిద్దాడు. ఆ స్పర్శకు అభేద్య ఒక్కసారిగా నిశ్చేష్టురాలైపోయింది. అప్పటివరకు రగిలిన ఆమె కోపం ఆ రక్తపు తిలకం తాకగానే అనురాగమై కరిగిపోయింది.
కాని అభేద్య యుద్ధం ఆపలేదు. సర్వేచ్ఛుడు కూడా అక్కడితో ఆగలేదు. తన చెవికి ఉన్న మకరకుండలాలను లాఘవంగా తీసి ఆమెను తన బాహువులలోకి బంధించి పోరాడుతూనే ఆమె పాదాలకు మెట్టలుగా అమర్చాడు. అభేద్య శరీరం పులకించిపోయింది. పక్కనే ఉన్న ఒక ఎండిన మొద్దుకు అంతకుముందు విసిరిన బాణం వల్ల అగ్ని రాజుకుంది. ఆ అగ్ని చుట్టూ ఆమెను తన వక్షస్థలానికి హత్తుకుని ఖడ్గయుద్ధం చేస్తూనే 7 అడుగులు సప్తపది వేశాడు. చివరిగా ఆమె మెడలో ఉన్న ఆ బంగారు కంకణాన్ని, తల్లి జ్ఞాపకాన్ని తన ఖడ్గపు మొనతో మెల్లగా పైకి లేపి తన బలీయమైన హస్తాలతో ఆమె కంఠమున మంగళసూత్రముగా 3 ముడులు వేశాడు. ఆ క్షణం సముద్రపు హోరు ఆగిపోయినట్లయింది. గాలి నిశ్చలమైంది. ఆమెలోని వీరనారి అదృశ్యమై ఒక అనురాగవతి ఉదయించింది.
ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని అవి బాధతో వచ్చినవి కావు. ఒక వీరుడి పరాక్రమానికి తలవంచిన తృప్తితో వచ్చినవి. చుట్టూ ఉన్న చెలికత్తెలు, భైరవుడు ఒక్కసారిగా కేరింతలు కొడుతూ మహావీరుడు సర్వేచ్ఛుడు వర్ధిల్లాలి అని అరిచారు. అప్పటిదాకా నిప్పులు కురిపించిన అభేది కళ్ళు తన మెడలో తాలిని చూడగానే ఒక్కసారిగా కరిగిపోయాయి. గంభీరంగా ఉన్న ఆమె ముఖం సిగ్గుమొగ్గతొడిగింది. ఒక వీరనారి తన వీరుడికి మనస్సుతో దాసోహమైంది. సర్వేచ్ఛుడు ఆమెను తన బాహువులలోకి తీసుకోవడంతో ఆ నిషీధి రాత్రి ఒక పవిత్రమైన బంధానికి సాక్షిగా నిలిచింది. ఒక్కసారిగా ఒక ప్రేయసిలా సర్వేచ్ఛుడి గుండెలకు ఒదిగిపోయింది. ఆమె కళ్లలో నుండి రాలిన కన్నీటి చుక్కలు అతని గాయపడిన భుజంపై పడి ఆ గాయాన్ని ఉపశమింపజేశాయి. అభేద్య, నీ ఖడ్గం నన్ను గెలిచింది, నా ప్రేమ నిన్ను గెలిచింది. ఇప్పుడు చెప్పు, నీవు గెలిచిన వీరుడు కావాలా, లేక నిన్ను గెలిచిన మొనగాడు కావాలా అని సర్వేచ్ఛుడు ఆమె గడ్డం పైకి లేపి అడిగాడు. అభేద్య సిగ్గుతో తలవంచుకుని, గెలుపోటముల గొడవేందుకు నాథా, ఈ వీరనారి ఇక నీ పాదాల చెంత అనురాగదాసి అని అతని బాహువులలోకి ఒరిగిపోయింది. చుట్టూ ఉన్న చెలికత్తెలు, భైరవుడు ఒక్కసారిగా కేరింతలు కొడుతూ చప్పట్లతో ఆ ప్రాంతాన్ని మారుమోగించారు. మహావీర సర్వేచ్ఛుడు వర్ధిల్లాలి, వీరనారి అభేద్యా వర్ధిల్లాలి అన్న నినాదాలు మిన్నంటాయి. ఆ వెన్నెల సాక్షిగా, సముద్రపు అలల సాక్షిగా ఒక అపూర్వమైన వివాహఘట్టము పరిపూర్ణమైనది.